కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్లో ఎవరైతే గృహ కార్మికులుగా పనిచేస్తుంటారో అలాంటి వారికి సంబంధించి కొత్తగా ఒక కానూను తీసుకొచ్చారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది కదా. సో ఆ కానూను ఏంటంటే గృహ కార్మికులుగా ఉన్న వాళ్ళు మూడు నెలల వరకు అభ్యంతరం లేకుండా వాళ్ళు సాఫర్కి వెళ్ళే కనుక ఉండొచ్చు. అంటే బయట దేశాలకు, వాళ్ళ సొంత దేశాలకు వెళ్ళినప్పుడు మూడు నెలల వరకు ఉండొచ్చు ఇబ్బంది లేకుండా. మూడు నెలలు దాటి వాళ్ళు అదనంగా ఉండాలి అంటే తప్పనిసరిగా కపిల్ దగ్గర పర్మిషన్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ యజమాని ఎవరైతే ఉంటారో వారి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ తీసుకోకపోతే ఆ కపిల్కి మీ యొక్క అకామాని క్యాన్సిల్ చేయడానికి రైట్స్ ఉంటాయి. అది కూడా సాహిల్ అప్లికేషన్ ద్వారానే రిక్వెస్ట్ అయితే అతను పెట్టి క్యాన్సిల్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళకి రైట్స్ ఇచ్చారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే దీన్ని చాలామంది విస్మరిస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా మనం చాలా వీడియోలు అయితే చెప్తున్నాం, కానీ వినట్లేదు మన వాళ్ళు. మన వాళ్ళు ఏంటంటే ఇలాగ పనికొచ్చేటువంటి మెసేజ్లు ఏదైనా మనం చెప్పామనుకోండి అవి చూడరు. ఏదైనా పనికిరానంటే చెప్తుంటారు చూడండి, అలాంటివి ఏదైనా బాగా ఎగబడి చూస్తూ ఉంటారు, ఎగబడి వింటూ ఉంటారు, వాటిని బాగా వైరల్ చేస్తారు, షేర్ చేస్తారు, కానీ పనికొచ్చేటి మాత్రం వినరు. మళ్ళీ రిపీటెడ్గా దీని గురించి అడుగుతుంటారు, అన్న ఎన్ని నెలలు ఉండొచ్చు ఖాదీ వీసా కలిగిన వాళ్ళ ఇంటికి వెళ్తే, మూడు నెలల, నాలుగు నెలల, ఆరు నెలలు అని చెప్పేసి. మనం ప్రతి వీడియోలోనే చెప్తున్నాం, లైవ్లోనే చెప్తున్నాం, అయినా సరే మళ్ళీ అడుగుతుంటారు. సరే, ఇప్పుడు నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీకు దీనికి సంబంధించిన ఒక సంఘటన ఈ కువైట్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒకటి జరిగింది. ఏం జరిగిందంటే కువైట్లో మన ప్రవాసీడు ఒక అతను, మన ఇండియాకి సంబంధించిన అతనే ఇక్కడి నుంచి సాఫర్కి వెళ్ళాడు. సాఫర్కి వెళ్ళి మూడు నెలలు కంప్లీట్ అయింది, నాలుగో నెల గడుస్తుంది. నాలుగో నెల గడుస్తున్నప్పుడు అతను రిటర్న్ వచ్చాడు కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి. రాగానే ఎయిర్పోర్ట్లో అతన్ని ఆపేశారు. బాబు నీ అకామా లేదు, క్యాన్సిల్ అయిపోయిందన్న, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి రిటర్న్ పంపించేశారు. అయితే అతను మళ్ళీ కువైట్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలిసిన వాళ్ళని కనుక్కోగా ఎందుకు నాకు ఇలా పంపించేశారు, క్యాన్సిల్ అయిందని అని చెప్పేసి ఆ కపిల్ని అడగంగా ఆ కపిల్ సమాధానం చెప్పలేదు. కానీ వేరే వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ కనుక్కుంటే ఆ కపిల్ ఏం చెప్పాడంటే అతను క్యాన్సిల్ చేసిన రీజన్ ఏమిటంటే నా మనిషి ఇంట్లోకి రానని చెప్పాడు, అందుకని చెప్పేసి నేను క్యాన్సిల్ చేశానని చెప్పేసి చెప్పాడంట. ఇంతకీ ఇక్కడ జరిగింది ఏంటంటే అతను బయట అకామ, కువైట్ వాళ్ళ ఇంట్లో పని చేయట్లేదు, బయట అకామ ఖాదీం వీసానే బయట పనిచేస్తున్నాడు. సో ఇప్పుడు ఇచ్చినటువంటి కానూను ఏదైతుందో దాన్ని ఈ విధంగా కొంతమంది కువైట్ వాళ్ళు కూడా దుర్వినియోగం చేస్తూ ఉంటారు. కావాలని చెప్పేసి మూడు నెలలు దాటిన తర్వాత మా మనిషి అవసరం లేదని చెప్పేసి వాళ్ళ అకామ క్యాన్సిల్ చేసేసి కొత్త వీసా ఇవ్వడానికి ఇలాంటి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. యాక్చువల్లీ ఈ సబ్స్క్రైబర్ ఏదైతే ఉన్నారో ఆయనకి అకామ కొట్టి ఎన్ని రోజులు అయింది తెలిసిన రెండు సంవత్సరాలకు అకామ కొట్టారు, కొట్టి ఎనిమిది నెలలు మాత్రమే అవుతుంది. అయినా సరే క్యాన్సిల్ చేసేసారు. క్యాన్సిల్ చేసేసి ఇప్పుడు మళ్ళీ అతను వేరే వాళ్ళకి వీసా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తుంటాడు. సో చూడండి ఎలా ఉందో పరిస్థితి. కాబట్టి ఖాదీం వీసా కలిగిన వాళ్ళు మీరు ఇంట్లో పనిచేస్తున్నా బయట పనిచేస్తున్నా, అంటే బయట వీసా అయినా సరే లేదంటే ఇంట్లో పనిచేస్తున్నా సరే ఖాదీం వీసా కలిగి ఉంటే కనుక మీరు ఇంటికి వెళ్తుంటే మూడు నెలల వరకు ఇబ్బంది లేకుండా ఉండి వచ్చేసేయండి. మూడు నెలల లోపు మూడు నెలలు దాటితే కనుక తప్పనిసరిగా మీ కపిల్కి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఇవ్వండి. బాబా లేదంటే మామ నేను ఈ విధంగా ఇంకొక నెల రోజులు ఉండాలనుకుంటున్నాను, రెండు నెలలు ఉండాలనుకుంటున్నాను, లేదంటే ఆరు నెలల లోపు వస్తాను, ఇన్ఫర్మేషన్ ఏదైనా వాళ్ళకి ఇవ్వండి. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదనుకోండి మీ అకామా అనేటువంటిది వాళ్ళు క్యాన్సిల్ చేసేసేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అందరు కువైటీ వాళ్ళు ఒకలాగా ఉండరు, మంచి వాళ్ళు ఉంటారు, ఈ విధంగా అవకాశవాదులు కూడా ఉంటారు డబ్బు కోసం. కాబట్టి ఆ విషయాన్ని కొద్దిగా గమనించగలరు. అలాగే మీరు రిటర్న్ వచ్చేటప్పుడు తప్పనిసరిగా మీ అకామా వ్యాలిడ్గా ఉందా లేదని కూడా చెక్ చేసుకోండి. సాహిల్ అప్లికేషన్లో చేసుకో చెక్ చేసుకోవచ్చు, మొబైల్ ఐడీలో చెక్ చేసుకోవచ్చు, లేదంటే కువైట్లో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఏదైనా మక్తాబులకి వెళ్ళి చెక్ చేయించడం సరే, అప్పుడు మీరు కువైట్కి రావడానికి ట్రై చేయండి. అనవసరంగా డబ్బులు అంతే సార్ పోగొట్టుకోకండి.
ఎందుకంటే ఆ కామ మీరు ఎంతో డబ్బులు పెట్టి ఇక్కడ కొట్టించుకో ఉంటారు. ఈ విధంగా ఒకసారి వాళ్ళు క్యాన్సిల్ చేస్తే నష్టపోయేది మీరే. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఈ సమాచారాన్ని అందజేయగలరు.